ఓం శాంతి. మనం నవంబర్ మాసంలోకి అడుగు పెట్టేశాము. మరి నవంబర్ మాసం యొక్క పత్ర పుష్పము, స్నేహ పుష్పము మధుబనం నుండి బ్రాహ్మణ పరివారం అందరికీ వచ్చినటువంటి ఈ ప్రేమ పత్రం అనండి, పత్రపుష్పము, అది ఇప్పుడు విందాము. నిమిత్త టీచర్స్ तथा सर्व ब्राह्मण कुलभूषण भाई बहनों प्रति बाप दादा व दीदियों की शुभ प्रेरणाएं. నిమిత్తమైనటువంటి టీచర్స్ మరియు సర్వ బ్రాహ్మణ కులభూషణుల పట్ల అన్నయ్యలు అక్కయ్యలందరి కోసం బాప్దాదా మరియు దీదీల యొక్క శుభ ప్రేరణలు. अशरीरी व विदेही स्थिति का अनुभव करने के लिए सदा ఈజీ और అలర్ట్ రహో. అశరీరి మరియు విదేహీ స్థితిని అనుభవం చేయడాని కోసం సదా ఈజీగా మరియు అలర్ట్గా ఉండండి. సరళ స్వభావంతో ఉండండి మరియు ఎల్లప్పుడూ జాగరూకతతో ఉండండి. याद पत्र। प्राण प्यारे अव्यक्त बाप दादा के अति स्नेही, सदा देह में रहते विदेही अवस्था का अनुभव करने वाले, कर्तापन के भान से न्यारे, सदा ఈజీ और अलर्ट रह अशरीरी स्थिति के अनुभव में रहने वाली निमित्त टीचर्स बहनें तथा देश विदेश के सर्व ब्राह्मण कुलभूषण भाई बहनें ईश्वरीय स्नेह संपन्न मधुर याद स्वीकार करना जी. ప్రాణానికి ప్రియమైనటువంటి అవ్యక్త బాప్దాదా యొక్క అతి స్నేహి, సదా దేహంలో ఉంటూ విదేహీ స్థితిని అనుభవం చేసేటువంటి కర్తాపన్ యొక్క భానం నుండి అతీతంగా చేస్తున్నాను అనేటువంటి భానం నుండి అతీతంగా సదా ఈజీ మరియు అలర్ట్గా ఉండేటువంటి అశరీరి స్థితిని అనుభవం చేసేటువంటి నిమిత్త టీచర్స్ అక్కయ్యలు మరియు దేశ విదేశంలోని సర్వ బ్రాహ్మణ కులభూషణులైనటువంటి అన్నయ్యలు అక్కయ్యలకు ఈశ్వరీయ స్నేహ సంపన్నమైనటువంటి మధురమైన యాద్ స్మృతులు స్వీకరించగలరు. बात समाचार। आप सभी ने दीपावली का यादगार पावन पर्व दीपराज के बाप के साथ मंगल मिलन मनाते हुए बहुत ही अलौकिक रीति से मनाया होगा. ఆ తర్వాత సమాచారము, మీరందరూ కూడా దీపావళి యొక్క యాదగార్ అంటే ఈ పావన పర్వదినం దీపరాజు అయిండేటువంటి తండ్రికి తోడు మంగళ మిలనాన్ని జరుపుకుంటూ చాలా అశరీరి అలౌకిక రీతిలో ఈ పండుగని జరుపుకొని ఉండవచ్చు. वर्तमान समय तो हम सभी देख रहे हैं, चारों ओर नए नए प्रकार की परिस्थितियाँ, वातावरण, प्रकृति आदि के अनेक बातें हलचल में ला रही है।
వర్తమాన సమయంలో మీరందరూ చూస్తూ ఉండొచ్చు, నలువైపులా కొత్త కొత్త రకాలైనటువంటి పరిస్థితులు, వాతావరణము, ప్రకృతి యొక్క అనేక విషయాలు అలజడిలోకి తీసుకొని వస్తున్నాయి. इन सब में रहते सदा उमंग उत्साह बना रहे और हम विजयी व प्रकृति जीत बनकर रहे, उसके लिए ज़रूरी है देह से न्यारी దేహి అభిమాని స్థితి में रहనా. ఈ అన్ని విషయాల్లో ఉంటూ కూడా సదా ఉమంగ ఉత్సాహాలు ఉండి ఉండాలి అంటే, మరియు సదా విజయిగా ప్రకృతి జీతులుగా అయి ఉండాలి అంటే దీనికోసం తప్పనిసరి దేహాతీత స్థితి, దేహి అభిమాని స్థితిలో ఉండటము. బాబా कहते बच्चे अभी आप सभी को विशेष अटेंशन रख అశరీరి స్థితి में रहने का అభ్యాస్ करना है. ఈ సమయంలో బాబా అంటున్నారు, పిల్లలు ఇప్పుడు మీరందరూ విశేషంగా అటెన్షన్ ఇచ్చి అశరీరి స్థితిలో ఉండే అభ్యాసాన్ని చెయ్యండి అని అంటారు. कई पूछते हैं कि अभी हमें क्या पुरुषार्थ करना है, तो वर्तमान समय बाबा का यही इशारा है कि जितना हो सके आवाज़ से परे, सब बातों से उपराम न्यारा प्यारा होकर रहो। इसके लिए साइलेंस में रहने की बहुत बहुत आवश्यकता है. చాలామంది అడుగుతారు ఈ సమయంలో ఏ పురుషార్థాన్ని చెయ్యాలి అని. కాబట్టి వర్తమాన సమయంలో బాబా యొక్క సైగ ఏంటి అంటే ఎంత వీలైతే అంత ఆవాజ్ సే పరే అంటే శబ్దానికి అతీతంగా, అన్ని విషయాల నుండి ఉపరాంగా, అతీతంగా మరియు ప్రియంగా అయి ఉండండి. దీనికోసం సైలెన్స్లో ఉండేటువంటి చాలా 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 అవసరం ఉంది. जो कुछ हम करते हैं हमें देख दूसरों को भी प्रेरणा मिलती है, हमारे करने से दूसरों को भी प्राप्ति होगी. ఏదైతే మనం చేస్తామో దాన్ని చూసి ఇతరులకు కూడా ప్రేరణ కలుగుతూ ఉంటుంది. మనల్ని చూసి ఇతరులు కూడా ప్రాప్తించుకుంటారు. అదే तो सभी ब्राह्मण परिवार के प्रति बाबा और समय हमें यही कह रहा है कि अब विदेही व शरीर स्थिति का अभ्यास बहुत चाहिए, इसलिए और सभी बातों को छोड़, अनेक प्रकार के प्रश्नों को छोड़ విదేహీ స్థితి का అభ్యాస్ बढ़ाते చలో. కాబట్టి ఇప్పుడు అందరు బ్రాహ్మణ పరివారం పట్ల బాబా మరియు సమయము ఇదే చెప్తూ ఉంది. ఇప్పుడు విదేహి మరియు అశరీరి స్థితి యొక్క అభ్యాసాన్ని చాలా చెయ్యండి. ఎందుకు అనంటే అనేక విషయాల యొక్క ప్రశ్నల్ని వదిలేసి విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచుకోండి. जैसे एक सेकंड में स्विच ऑन और ऑफ किया जाता है, ऐसे एक सेकंड में शरीर का आधार ले और एक सेकंड में शरीर से परे अशरीरी स्थिति में स्थित हो जाए. ఎలా అయితే ఒక్క సెకండ్లో స్విచ్ని ఆన్ చేయడము ఆఫ్ చేయడము చేయొచ్చు, అలాగే ఒక్క సెకండ్లో శరీరం యొక్క ఆధారం తీసుకోవడము మరియు ఒకే సెకండ్లో శరీరం నుండి అతీతంగా అశరీరి స్థితిని స్థితం చేసుకోవాలి. అభి అభి శరీర్ మే ఆయి, అభి అభి అశరీరి బన్ జాయే.
ఇప్పుడిప్పుడే శరీరంలోకి రావాలి, ఇప్పుడిప్పుడే అశరీరిగా కావాలి. आवश्यकता हुई तो शरीर रूपी वस्त्र धारण किया, आवश्यकता ना हुई तो शरीर से अलग हो गए। इसकी बहुत बहुत ప్రాక్టీస్ करनी है. అవసరమైతే శరీరం అనేటువంటి వస్త్రాన్ని ధరించాలి, అవసరం లేదనుకుంటే శరీరం నుండి అతీతంగా అవ్వాలి. దీని యొక్క ప్రాక్టీస్ ఇప్పుడు చాలా చాలా చేయాలి. मान लो अचानक बाबा का डायरेक्शन मिले कि अपने शरीर रूपी घर को छोड़, देह अभिमान की स्थिति को छोड़ देही अभिमानी बन जाओ, इस दुनिया से परे अपने स्वीट होम में चले जाओ, तो क्या जा सकेंगे या युद्ध स्थल में युद्ध करते करते समय बीत जाएगा? ఇది అడుగుతున్నారు బాబా. అనుకోండి, అకస్మాత్తుగా బాబా డైరెక్షన్ లభించింది, మీరు శరీర రూపీ ఇంటి నుండి, అంటే ఈ శరీరాన్ని వదిలేసి, దేహ అభిమానం యొక్క స్థితిని వదిలేసి దేహి అభిమానిగా అయిపోండి అనేటువంటి ఆజ్ఞ లభించింది అనుకోండి. ఈ ప్రపంచం నుండి అతీతంగా తమ స్వీట్ హోమ్కి వెళ్ళాలి. అలాంటి సమయంలో మీరు అలా చేస్తారా? స్వీట్ హోమ్కి వెళ్తారా? లేదు ఇదే యుద్ధ స్థలంలో యుద్ధాన్ని చేస్తూ చేస్తూ సమయాన్ని గడిపేస్తారా? అంటే ఇంటికి వెళ్ళే అభ్యాసం ఒక్క సెకండ్లో చేసేటువంటి అభ్యాసం ఉందా? లేదు ఇక్కడే యుద్ధ స్థలంలో యుద్ధాన్ని చేస్తూ సమయాన్ని పోగొట్టుకుంటారా? अगर अशरीरी बनने में समय लग गया तो अंतिम पेपर में మార్క్స్ व డివిజన్ कौन सा आएगा? ఒకవేళ అశరీరిగా అయ్యేటువంటి దాంట్లో సమయం పట్టిందనుకోండి, అప్పుడు అంతిమ పేపర్లో ఎన్ని మార్క్స్లు, ఏ డివిజన్లు వస్తాయి? యహ్ భీ చెక్ కర్నా జరూరీ హే. కాబట్టి ఇది కూడా చెక్ చేసుకోవాలి, ఎంత సమయము నాకు పడుతోంది అశరీరిగా అయ్యేటువంటి సంకల్పం చేసిన తర్వాత అలాంటి స్థితిని చేరుకోవడానికి. बाबा तो रोज हम सबके सामने ज्ञान योग का दर्पण देता है, तो ज़रूर आप सभी समय निकाल उस दर्पण में स्वयं को देखते और परिवर्तन करते आगे बढ़ रहे होंगे. బాబా అయితే రోజు మనకి ఎదురుగానే జ్ఞానయోగం అనేటువంటి దర్పణాన్ని ఇచ్చారు. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా సమయాన్ని తీసి ఆ దర్పణంలో స్వయాన్ని చూసుకుంటూ పరివర్తన అవుతూ ఇంకా ముందుకే వెళ్తూ ఉండవచ్చు. बाकी मधुबन वरदान भूमि में तो बाबा अनेक प्रकार की बेहद सेवाएं करवा रहे हैं. ఇంకా మిగిలింది మధువనంలో అయితే వరదాన భూమిలో బాబా అనేక రకాలైనటువంటి బేహద్ సేవల్ని, అనంతమైన సేవల్ని చేయిస్తున్నారు. यह सब मैं भी साक्षी होकर देखती और बाबा को साथी बनाकर सदा वाह बाबा वाह के गुण गाती हूँ. ఈ లెటర్ని మోహిని దీది రాశారు. మోహిని దీది గారు చీఫ్ ఆఫ్ Brahma Kumaris కదా, కాబట్టి దీది ఏమంటున్నారంటే ఈ మధువనంలో జరిగేటువంటి బేహద్ సేవల్ని నేను కూడా సాక్షిగా చూస్తూ ఉన్నాను.
బాబాని సాథీగా తయారు చేసుకుని, అంటే జతగాడిగా చేసుకుని సదా వాహ్ బాబా వాహ్ అనేటువంటి గుణాల్ని పాడుతూ ఉన్నాను. आप सब भी सेवाओं के साथ స్వస్థితి पर भी अवश्य ध्यान देते होंगे. మీరందరూ కూడా సేవలతో పాటు స్వస్థితి పైన తప్పకుండా అటెన్షన్ ఇస్తూ ఉండొచ్చు. सबको हमारी बहुत बहुत शुभकामनाओं के साथ మధుర్ యాద్ దేనా జీ. అందరికీ కూడా చాలా చాలా శుభకామనలతో పాటు మధురమైనటువంటి స్మృతులు కూడా తెలుపగలరు. ఈశ్వరీయ సేవ మే బీకే మోహిని, ముఖ్య ప్రశాసిక, Brahma Kumaris. ఈశ్వరీయ సేవలో మోహిని దీది గారు. ఇది ఈ మాసం యొక్క పత్రపుష్పము, మనందరికీ మధువనం నుండి వచ్చినటువంటి ప్రేమ పత్రము. ఇలా ఒక్క సెకండ్లో అశరీరిగా అయ్యేటువంటి అభ్యాసాన్ని పెంచుతూ వెళ్దాము. లేదు ఎంత టైం పడుతోంది మనకి అశరీరిగా కావడానికి, దేహి అభిమాని స్థితిలో రావడానికి అనేటువంటిది ముఖ్యంగా చెకింగ్ చేసుకుందాము. అచ్చా, ఓం శాంతి.